ఢాకాలో జరిగిన ఆసియా ఆర్చరీ ఛాంపియన్షిప్లో ఏపీకి చెందిన బొమ్మదేవర ధీరజ్ అదరగొట్టాడు. సెమీఫైనల్స్లో దక్షిణ కొరియా ఆటగాడిని ఓడించి గోల్డ్ మెడల్ సాధించి ఆసియా ఛాంపియన్గా అవతరించారు. కీలక సందర్భాల్లో ఆయన చూపిన ధైర్యం, లక్ష్యపై నిలకడ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. సెమీఫైనల్స్లో కొరియన్ ఆర్చర్ను ఎదుర్కొంటూ ఒత్తిడిని అవకాశంగా మార్చుకున్న ధీరజ్ వరుసగా పాయింట్లు సాధించి భారత జట్టుకు ఫైనల్ టికెట్ అందించారు. ఫైనల్లోనూ అదే ఆత్మవిశ్వాసం, నైపుణ్యం ప్రదర్శించి బంగారు పథకాన్ని సాధించారు. ఆసియా ఆర్చరీలో గోల్డ్ మెడల్ సాధించడం సంతోషంగా ఉందంటున్న ధీరజ్తో మా Vijayawada special correspondent Bindu face to face.
జరిగిన ఏషియన్ ఛాంపియన్షిప్లో ఆర్చరీలో స్వర్ణ పతకం సంపాదించిన బొమ్మదేవర ధీరజ్ భారతదేశానికి తిరిగి వచ్చారు. స్వర్ణ పతకంతో అయితే భారతదేశానికి వచ్చారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. First of all congratulations Dhiraj, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఈ గోల్డ్ మెడల్ అనేది చాలా స్పెషల్. ఇప్పుడు దాకా ఆర్చరీ హిస్టరీలోనే రికర్వ్ ఇండివిజువల్లో ఇప్పుడు దాకా ఎవరు ఏషియన్ ఛాంపియన్షిప్లో మెడలే సాధించలేదు. అలాంటిది గోల్డ్ మెడల్ సాధిస్తాం అనేది చాలా ఆనందకరమైన విషయం. అండ్ ఏషియన్ ఛాంపియన్షిప్ అనేది 2 సంవత్సరాలకు ఒకసారి జరిగిద్ది. అండ్ ఈ ఛాంపియన్షిప్లో బేసికలీ ఆర్చరీలో బాగా ఆడే నేషన్స్ అన్ని ఈ ఛాంపియన్షిప్లో పాల్గొంటాయి. అది కొరియా అయినా, చైనా అయినా, జపాన్ అయినా, ఏవైతే ఒలింపిక్ విన్నింగ్ కంట్రీస్ ఉన్నాయో అవి అన్ని కంట్రీస్ ఈ ఛాంపియన్షిప్లో పాల్గొంటాయి. అండ్ ఏదైతే టఫ్నెస్ ఉండిద్దో, ఆట ఏదైతే హార్డ్ ఉండిద్దో అది ఒలింపిక్స్లో అయినా ఇందులో అయినా సేమ్ ఉండిద్ది. సో సేమ్ హార్డ్నెస్లో మనం మంచిగా ఆడి వాళ్ళతో గెలిచి ఈ గోల్డ్ మెడల్ సాధిస్తాం అనేది చాలా ఆనందకరమైన విషయం. అండ్ ఈ ఏదైతే మనం గెలుస్తూ ఉన్నామో ఈ హిస్టరీ అనేది ఇది స్టార్టింగ్ మాత్రమే. అండ్ సేమ్ కష్టపడతా ఇంకా ముందుకెళ్ళి ఏషియన్ గేమ్స్లో అయినా, వరల్డ్ ఛాంపియన్షిప్లో అయినా, ఒలింపిక్ గేమ్స్లో అయినా ఇట్లానే ఇంకా హిస్టరీస్ క్రియేట్ చేసి ఇంకా కష్టపడి మన దేశ జెండాని ఇంకా ఉన్నత స్థాయిలో నిలుపుదాం అనేది నా ఆశ.
దాదాపు చూసుకుంటే ఒక 100 సంవత్సరాల దాకా కొరియానే గెలుస్తుందని చెప్తున్నారు. దానికి సంబంధించి కూడా సెమీఫైనల్స్లో మీరు కొరియాను ఓడించారు, అది ఎలా అనిపిస్తుంది?
బేసికల్లీ లాస్ట్ 2 ఇయర్స్లో 3-4 సార్లు కొరియన్స్తో మ్యాచెస్ అయినాయి నాకు. అండ్ వాటిలో చాలాసార్లు నేను గెలిచాను కూడా. అండ్ అదే ఏ గేమ్లో అయినా అదొక మెంటల్ ప్రెషర్ లాగా చాలామంది అంటే మరీ మరీ అంటూ ఉంటారు, అది కొరియా కదా, వాళ్ళతో మ్యాచ్ కదా, అది ఇది అని. బట్ నాది అనేది నా మ్యాచ్ నాతోనే ఉండిద్ది, నా కష్టం నేను పడుతున్నాను, నా షూటింగ్ నేను చేయాలి. సో అదే మైండ్ సెట్తో నేను ఆడాను. అండ్ పక్కన ఎవరున్నా నాకు అనవసరం, ఎందుకంటే నా ఆట నాతో. సో అండ్ ఇంకా పర్టికులర్లీ ఎప్పుడైతే మనం భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తూ ఆడతామో అది పక్కన ఎవరైనా కానీ మనకి మన భారతదేశం పవర్ ఏంటో అది మనం చూపించుకోవాలి.
ఫైనల్ క్వశ్చన్, ఎలా శిక్షణ, ఎలా మీ ఏది ఇన్స్పైర్ చేసింది? మీ పేరెంట్స్ తరపున కానీ కోచెస్ తరపున కానీ ఎలాంటి మోటివేషన్ మీకు వచ్చింది?
నేను 2006లో ఆర్చరీ స్టార్ట్ చేశానండి. ఎప్పుడైతే నాకు 5 సంవత్సరాలు ఉన్నాయి అప్పుడు. అప్పుడు డ్యాడీ ఏదో ఒక స్పోర్ట్స్ జాయిన్ చేయాలనేది ఆయన ఇష్టం. బట్ అప్పుడే చెరుకూరి వల్గా ఆర్చరీ అకాడమీలో కొంతమంది సీనియర్ ప్లేయర్స్ని చూసి ఆర్చరీ అనేది ఒక డిఫరెంట్ స్పోర్ట్ లాగా ఇంట్రెస్టింగ్గా కనిపించి నేను జాయిన్ అయ్యాను. అప్పుడు 5 సంవత్సరాల్లో ఏం తెలిసేది ఏం తెలియదు. బట్ అదొక డిఫరెన్స్ అని, అంటే యూనిక్నెస్ అనేది ఉండటం మూలాన నేను జాయిన్ అవటం జరిగింది. కానీ బాగా ఎక్స్పెన్సివ్ స్పోర్ట్ అవటం మూలాన ఎక్విప్మెంట్స్ అవన్నీ ఏజ్ పెరిగే కొద్దీ చేంజ్ చేస్తూ ఉండాలి. దాని మూలాన చాలా ఇబ్బంది అయ్యింది పేరెంట్స్కి కూడా. But at one moment of time parents అయినా, చెరుకు సత్యనారాయణ గారైనా, లెలినన్న అయినా ఆ టైంలో బాగా హెల్ప్ చేస్తాం జరిగింది. నా మైండ్ సెట్ అనేది అట్లా మారిందండి. సో నా మీద నాకన్నా వాళ్ళే ఎక్కువ నమ్మకం పెట్టుకుంటాం మూలాన నేను ఆ కష్టం పడగలిగాను. అండ్ మెల్లమెల్లంగా ఎప్పుడైతే దేశానికి గోల్డ్ మెడల్స్ తెస్తాం మొదలయ్యాయో అప్పుడు నాకు అర్థమైంది, ఓకే ఇది నా మీద నమ్మకం పెట్టుకున్నారని.
చూసాక ధీరజ్ మాటల్లోనే భారతదేశ ఖ్యాతిని అయితే తను గోల్డ్ మెడల్ రూపంలో అయితే భారతదేశానికి తీసుకొచ్చారు. ధీరజ్ మీద నమ్మకం పెట్టుకొని ఎంతో మంది ఆర్చరీలు ధీరజ్ని మోటివేషన్గా తీసుకొని, అంటే ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా ఎంతో మంది ఆర్చరీలు భారతదేశానికి స్వర్ణ పతకాలు తీసుకొస్తారని వారు కూడా ఆశిస్తున్నారని చెప్తున్నారు. శిక్షణ సమయంలో కొన్ని వచ్చుంటాయి ప్రాబ్లమ్స్, కానీ అయినా కూడా వాటిని అధిగమించుకొని తను స్వర్ణ పతకం తేవడం అనేది చాలా అభినందనీయమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో బిందు, YK news, Vijayawada.